శృంగవరపుకోట ఆంధ్రప్రదేశ్ను రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి శిఖరాలకు చేర్చేందుకు సీఎం నారా చంద్రబాబు నాయుడు రూపొందించిన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ప్రణాళికలో భాగంగా శృంగవరపుకోట నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశాన్ని నిర్వహించామని స్థానిక ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తెలిపారు. ఈ రోజు అనగా శుక్రవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో పలు కీలక రంగాలలో ఆరోగ్యం, విద్య, మౌలిక సదుపాయాలు, పర్యావరణ పరిరక్షణ వంటి విభాగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించేందుకు కార్యాచరణ ప్రణాళికపై అధికారులతో చర్చించామని తెలిపారు. ఈ సమావేశంలో M L C Indukuri Raghuraju, special officer E Murali, ఐదు మండలాల అధికారులు, ఎంపీడీఓలు, వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రూపేణా మనందరి జీవితాల్లో ఎవరో ఒకరు సహకరించారు, సహాయం చేశారు, మనం ఈ స్థాయికి వచ్చాం. ఈ విషయం.
అధికారులు అందరికీ కూడా ఈ విషయాలు అందరికీ ఇచ్చారా? కాపీస్ ఇచ్చారా? కాపీస్ ఇచ్చారా వచ్చిన అఫీషియల్ అందరికీ? మనం ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఒక ప్లాన్ చేసుకున్నాము. ఈ- ఈ ప్లాన్ ఏంటన్నది మన అందరికీ ఇవ్వాలా?
ఆర్ఎండ్బి వాళ్ళతో రోడ్ ఇష్యూస్ ఏమున్నా, ఇరిగేషన్ ప్రాబ్లమ్స్ ఏమున్నా, ఎలక్ట్రికల్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ చేసి ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ వెళ్తే ఈ టెంపుల్స్ని, టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ని డెవలప్ చేస్తూ అక్కడ ప్రో పిలిగ్రిమ్ యాటిట్యూడ్, ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తే ఎక్సలెంట్ ఆపర్చునిటీ ఉన్న ఒక ఆ, మంచి ఆ, ఇది యూనిట్గా మనం మార్చడానికి, దాని తద్వారా అక్కడున్న లోకల్ పీపుల్కి ఇన్కమ్ పెంచేదానికి అవకాశం ఉంటుంది. రెండోది, ఒక ప్రామినెంట్, ఒక privileged pilgrim center in S Kota constituency అన్నది డిస్ట్రిక్ట్లో పెట్టడానికి, డిస్ట్రిక్ట్ ప్లాన్ టూరిజం ఏమున్నా సరే ఇది ఒక స్పాట్ కింద వస్తారు. ఇప్పుడు ఎలాగో వైజాగ్ వచ్చేవాళ్ళు అనంతగిరి, అరకు ఎలా వెళ్తున్నారు, సో ఇక్కడ పుణ్యగిరి అన్నది ఒకటి మనము ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే it will be also included as one of the spot for the pilgrims and tourist spot for raising the income levels at here. So.
ముందుకెళ్తేనే మన విజన్ అనేది చేరుకోగలుగుతాం, అందుకోగలుగుతాం. ఆంధ్రప్రదేశ్ మరి చంద్రబాబు గారి ఆలోచన నాకు అలా ఒకటే. విజన్ ఫార్టీ సెవెన్లో మా సోదరుడు అన్నట్టు విజన్ ట్వంటీ అనుకున్నాం. ఆనాడు చేయబట్టే ముందు చూపుతో హైదరాబాద్ హైటెక్ హైటెక్ సిటీ ఆనాడు, ఇవాళ హైదరాబాద్ని ఎవ్వరూ పట్టుకోలేము. భారతదేశంలో అసలు అన్ని రాష్ట్రాల్లో కంటే హైదరాబాద్ ఆదాయం ఎక్కువ. అదంతా చంద్రబాబు గారు ఆనాడు, తర్వాత వచ్చిన ప్రభుత్వాల సహకారం, ఈనాడు వాళ్ళకి ఆదాయం వస్తుంది. ఆ విధంగా మళ్ళా ఆంధ్రప్రదేశ్ మన పూర్వ వైభవానికి, అలాగే ఏదైతే సుజల స్రవంతి ఉంది, మనకు సుజల స్రవంతి కూడా ఈ ఇయర్లో సార్ ఉత్తరాంధ్రకి విజయనగరానికి ఇస్తామని బడ్జెట్ మాటిచ్చారు. ఈ ప్రాజెక్ట్స్ ఇలా ఇరిగేషన్కి సంబంధించి ప్రాజెక్టులు ఒక పక్క, ఇండస్ట్రీస్ ఒక పక్క, లేకపోతే పీ ఫోర్ విధానం, కొంతమంది మా ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా ముందుకు వస్తే కొంతమంది దాతలు అందరం కలిపి పీ ఫోర్లో కొంతమంది కుటుంబాలను దత్తత తీసుకోవడం, P P P model, public private partnership మరి ఇవి కూడా ఉన్నాయి. ఎవరైనా పబ్లిక్ వస్తే ఆ పార్ట్నర్షిప్స్తో కూడా మనం ఏవైతే వాళ్ళు ముందుకు వస్తారో వాళ్ళకి ల్యాండ్స్ ఇవ్వడం, వాళ్ళు కంపెనీలు పెట్టుకోవడానికి కానీ ఏవైనా మన జోన్ చూస్తే హోటల్స్ కూడా మెయిన్ మన కాన్స్టిట్యున్సీ చాలా టూరిజం ప్లేస్ అయింది. అంటే హోటల్ రూమ్స్ అవన్నీ ఇవాళ అరకు వెళ్తూ దారిలో ఆగితే ఆ బొడ్డవర ప్రాంతం వైపు ఎవరైనా పబ్లిక్ ప్రైవేటు ల్యాండ్ కావచ్చు, వాళ్ళ ల్యాండ్ కావచ్చు, ఎవరైనా వస్తే గవర్నమెంటే లీజుకు తీసుకొని కూడా మనకు హోటల్స్ కట్టడానికి కానీ టూరిజం ప్లేసెస్ పెట్టడానికి కానీ వీటన్నిటిని ఇటువంటి అన్ని అంశాలు కూడా ఇవాళ ఉన్నాయి. మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం కల ఒకటే, విజన్ ఫార్టీ సెవెన్కి మనం అందరం చేరువగా తీసుకువెళ్ళి భావి భవిష్యత్ తరాలకి ఒక మంచి సందేశాన్ని, వాళ్ళ ఆస్తిని మనం కాపాడి ఇచ్చిన వాళ్ళు అవుతాం కనుక మోడీ గారి కల నిజం చేయడానికి అందరూ కృషి చేయాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. భావన బట్టి మన దగ్గర కూడా వనరులు ఉన్నాయి, కానీ మనం ఇప్పటి వరకు ఆ కుటుంబాల వరకే ఉండిపోయాయి. కానీ అవన్నిటిని మనం మీ అందరి సహకారం ఉంటే ఈ విజన్ ఫార్టీ సెవెన్ చేయగలం, మా ఒక్కరి వలన అవ్వదు. అలాగే కొత్త వలస వచ్చేసరికి ఇండస్ట్రీ జోన్గా ఎప్పటి నుంచో ఉంది. అక్కడ అన్నగారు నాటిన ఆ రోజుల్లో ఎనభై మూడులో జిందాల్ కంపెనీ ఆనాడు ఉండేది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే శారదా కూడా అక్కడ ఉంది. భవిష్యత్తులో ఎంఎస్ఎంఈ బలిఘట్టం రాబోతూ ఉన్నాయి, చిన్న చిన్న కంపెనీస్, పతంజలి కూడా రాబోతూ ఉంది, అల్ట్రాటెక్ కూడా అక్కడ రాబోతూ ఉంది, యూనిటీ ప్రాసెస్ ఒక సిమెంట్ కంపెనీ. ఇలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సెక్టార్లో మన కాన్స్టిట్యున్సీ ఉంది సార్ అన్నట్లు. వాటన్నిటినీ మనం డెవలప్ చేసుకోవాలి. మరి ఇక్కడున్న పబ్లిక్కి కొంత ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఆర్థికంగా కాన్స్టిట్యున్సీ బాగుంటే మన గ్రోత్ రేట్ పెరుగుతుంది సైమల్టేనియస్గా. పబ్లిక్ పబ్లిక్ కూడా కంపెనీలు తేగలిగితే వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశం, ఆ కుటుంబాలు బాగుంటే మనకి గ్రోత్ రేట్ కూడా పెరిగి అన్నీ కూడా ప్రభుత్వానికి ఆదాయాలు వనరులు చేకూర్చే విధంగా మనం ఇక్కడ చేయగలుగుతాం. సర్వింగ్ సెక్టార్లు కూడా మన దగ్గర ఉన్నాయి. ఏదైతే మన అదృష్టం విశాఖను ఆనుకొని కాన్స్టిట్యున్సీ ఎవరికైనా అనారోగ్యం అయితే గబగబా వైజాగ్కి వైద్యం కోసం వెళ్తాం. మన ప్రాంతంలో కూడా సేవ చేసే భావాలున్న కొంతమంది ఇక్కడ కూడా ఉండడం కూడా, ఏదైతే గురుజేవ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ కానీ, ఇక్కడ త్వరలో క్యాన్సర్ హాస్పిటల్ స్వామీజీ ఒక అతను పెద్ద ఆయన స్థాపించబోతా ఉన్నారు. ఇలా చూస్తే సర్వీస్ సెక్టార్లో కూడా చాలా మన కాన్స్టిట్యున్సీలో కొంతమంది ఉన్నారు. మరి అదేవిధంగా ఎస్కోట్లో కూడా చూస్తే వర్షం అసలు వర్షాభావమే వ్యవసాయం చాలా తక్కువ. ఒక్క ప్యాడీ తప్పితే ఒక నాలుగైదు గ్రామాల్లో కాయగూరల పంటలు తప్పితే అక్కడ వ్యవసాయం పెద్దగా కనబడదు. ఇండస్ట్రీస్ ఉన్నాయి, గోల్డ్ స్టార్ అని, మహామాయ అని, ఆ మహామాయ కూడా ఎక్స్టెన్షన్ అవుతుంది. మరి ఇవన్నీ ఉన్నాయి. మనము ఈ విజన్ ఫార్టీ సెవెన్తో కాన్స్టిట్యున్సీలో అందరూ కలిసికట్టుగా చేయగలిగితేనే మనం డెవలప్ అవ్వగలుగుతాం, విజన్కి ఫార్టీ సెవెన్కి చేరుకోగలుగుతాం. కనుక అందరం ఇందులో చాలా డీటెయిల్స్గా మనకి కొన్ని అంశాలన్నీ పెట్టారు. అగ్రికల్చర్లో కూడా నూతన విధానాలు ఇవాళ త్వరలో రాబోతా ఉన్నాయి, అప్పుడే ప్రారంభించాం. మనం బొబ్బిలిలో కూడా ఈ మధ్య మనం ఏదైతే నూతన విధానానికి నాంది పలికాం, వంద మంది పనిచేసే వ్యవసాయానికి ఒక సార్ స్పెషల్ ఆఫీసర్ గారు కొన్ని అంశాలు మనం అసలు వైజాగ్ ఆనుకొని ఉన్న కాన్స్టిట్యున్సీ అసలు ఇది ఎన్నో ఏళ్లగా ఏజెన్సీ అరకు ముఖద్వారానికి ప్రధాన రహదారి మన కాన్స్టిట్యున్సీలో నుంచే వెళ్తుంది. టూరిజం ప్లేసు మనం అరకు. ఎంతోమంది దేశ విదేశాల వాళ్ళు కావచ్చు, భారతదేశంలో ఎక్కడ మన అరకును చూసి ఒక పక్క సినీ యాక్టర్స్ కానీ షూటింగ్స్ సంబంధించి కూడా అరకు అసలు మన ప్రాంతం నుంచి వెళ్ళడం, మరి టూరి టూరిజంగా గతం నుంచి కొంత డెవలప్మెంట్ అవుతూ ఇవాళ కూడా మనకి ఎక్కువ అరకుకే ఇక్కడ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. మరి అది కూడా మనం ఉపయోగించుకోవాలి. అందులో భాగంగానే మన ప్రాంతంలో ఉన్న ఈ దేవాలయాలు టూరిజంలో కూడా ఇప్పటికే గతం నుంచి ప్రతిపాదనలు మేము పెడుతూ మరి ముందుకు వెళ్తూ ఈనాడు విజన్ ఫార్టీ సెవెన్లో టూరిజం రానున్న రోజుల్లో టూరిజంకి ఫస్ట్ ప్రయారిటీ. ఎలాగా education, health first and second priority భారతదేశంలోనే, తర్వాత వచ్చేసరికి టూరిజం. ఇలా మనం అన్నీ కూడా ఒక పక్క ఒక ప్రణాళికతో వెళ్తే ఒక రివ్యూ అనేది అందరం కలిసికట్టుగా మీ ద్వారా ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక్కొక్క వాతావరణం ఉంటుంది. అంటే రెయిన్ ఫాల్స్ కొన్ని మండలాలు చాలా తక్కువ ఉంటాయి. మనకు అదృష్టం ఏంటంటే ఎస్కోటికి అరకును ఆనుకోని మండలం తాటిపూడి కూడా కొంత కొంత ఉండడం, కొంత ఇక్కడ ఫార్మర్ చాలా బాగా పంటలు ఉంటాయి. ఆ మూల బొడ్డవరకు వెళ్తే అసలు రాబుద్ది కోనసీమలా ఉంటాయి. అలా వేపాడలో కూడా అటు అనంతగిరి కొండలను ఆనుకొని కొండగొంగపొడి కొన్ని పంచాయతీలు ఉన్నాయి. అక్కడ కూడా అసలు చాలా వీలుపత్తి కానీ ఇలా ఈ పంచాయతీలు చాలా బాగుంటాయి, కోనసీమలా ఉంటాయి, వాటర్ సోర్స్ ఎక్కువ ఉంటాయి. మనం ఫార్మర్ కూడా ఒక ప్యాడీయే కాకుండా ఫ్రూట్స్, ముఖ్యంగా మనకు మ్యాంగోకి మన కాన్స్టిట్యున్సీ మామిడి తాండ్ర మ్యాంగో జెల్లీ చాలా ఫేమస్. స్టేట్లోనే చాలా చోట్ల గోదావరి జిల్లాల్లో మిషన్ మేడ్తో చేస్తే చాలామంది నన్ను మా ఎమ్మెల్యేస్ కావచ్చు, ఇతర అధికారులకు ఇచ్చేటప్పుడు మీ మామిడి తాండ్ర మీ ప్రాంతం చాలా బాగుంటుందమ్మా, చాలా రుచిగా ఉంటుందని చెప్పి చెప్తారు. అంటే మన దగ్గర ఫేమస్, అసలు మనకు తెలియదు కానీ మన మామిడి తాండ్ర అటుపక్క మిషన్ మీద చేసేదైతే సన్నగా మన పొరలాగితే అసలు తినడానికి ఇష్టపడం, కానీ మనది ఎంతో చాలా బాగుంటుంది మన మామిడి తాండ్ర. మన దగ్గర వనరులు ఉన్నాయి, వాటిని మనం బయటికి తీసి ప్రజలకు ఇంకా చేరువగా చేయగలిగితే ఇక్కడ ఆదాయాలు పెరుగుతాయి, ప్రభుత్వానికి ఆదాయం కూడా వెళ్తుంది. మరి మామిడి తాండ్రతో పాటు బొడ్డవరి వైపు బనానా చాలా అసలు ఎక్కడా లేని సైజు బనానా ఉంటుంది అసలు బొడ్డవరలో, ముకురి అరటిపళ్ళు ఫార్మర్స్ పండించే పంట. అలా కొండగొంగపూడిలో కొబ్బరికాయలు.